మనం ప్రతిరోజు ఆహారంలో దోసకాయ తీసుకున్నట్లయితే మూత్రపిండాల పనితీరు బాగుంటుంది, ఇన్సులిన్ స్థాయిలు కూడా కరెక్ట్గా ఉంటాయి, చర్మకాంతి కూడా మెరుగుపడుతుంది, కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ దోసకాయతో చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ చేయొచ్చు. నేను ఈరోజు దోసకాయ ఫ్రై చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను.
ఈ కూరకి కావాల్సింది దోసకాయలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ. ఈ కూరలో కారం వేసుకోకూడదు, పచ్చిమిరపకాయ కారమే సరిపోతుంది. ముందుగా పైన పొట్టు తీసుకుని సన్నగా కోసుకోవాలి.
చంద్రబాబు గారు
ముందుగా చేదు చూసుకోవాలి.
ఆ రోజు ఎవరెవరు
ఇలా సన్నగా కోసుకోవాలి.
తండ్రిని చంపేసి కూతురికి అడగను కూడా అడగకూడదు ఎవరిని, న్యాయం అడగకూడదు.
దోసకాయ గుజ్జులో నీరున్నట్లయితే కొన్ని విత్తనాలు తీసేసేయండి.
అలాగే భరించాలి. అది ఎంత అమాయకంగా ముఖం పెట్టి ఆ ఉదయ్ అనే పిల్లోడు, ఉదయ్ అనే పిల్లోడు అంట ఆడ రిపోర్ట్
చేదు చూసుకోకపోతే కూర అంతా వేస్ట్ అయిపోతుంది. దోసకాయ కూరే కాదు, దోసకాయ జ్యూస్ తాగినా కూడా హెల్త్కి చాలా మంచిది, ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి.
ఏ నువ్వు ఎటు పోతావో లోపల తెలియదు. నీ గురించి పక్కా అన్యాయంగా అరెస్ట్ చేసి
ఇలా సన్నగా కోసుకోవాలి.
అన్ని అబద్ధాలన్నీ అందరికీ తెలుసు. మీరు అబద్ధాలాడి ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేశారు, గెలిచారు. ఆ బాబాయిని చంద్రబాబు నారా రక్తం చరిత్ర అని చెప్పి నాటకాలు ఆడి ఛానల్ పెట్టుకున్నారు, ఛానల్ పెట్టుకున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తున్నారు, మీరు ఇష్టం.
ఇప్పుడు తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. ఈ కూరలో కారం వేయకూడదు, పచ్చిమిరపకాయ కారమే సరిపోతుంది. తాలింపులో నేను ఎప్పుడు తేజ మిరపకాయలు వాడతాను. ఇప్పుడు ఉల్లిపాయ, దోసకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. పసుపు, ఉప్పు చల్లుకోవాలి.
బాగా వేగాలి కూర. ఈ కూర తొందరగా వేగుతుంది. నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు పెద్ద మంట పెట్టుకోవాలి. నీరంతా పోయినాక చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే మిగిలింది. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు.